నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కృష్ణాష్టమి, చిన్ని కృష్ణయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ. మన కృష్ణయ్య పుట్టినరోజు ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి శ్రావణ మాసము అష్టమి రోజు కృష్ణయ్య అర్ధరాత్రి చెరసాలలో పుట్టాడు కదా. దేవకి వసుదేవుల పుత్రుడు శ్రీకృష్ణుడు కాబట్టి ఈరోజు అందరూ కృష్ణయ్య పుట్టినరోజు వేడుకలు కృష్ణాష్టమిగా వాడవాడలో కృష్ణుడి ఉట్లు ఉట్టి కొట్టుకుంటూ పాలు వెన్న మీగడలు అన్నీ ఒక బౌల్లో వేసి, ఒక గిన్నెలో వేసి, ఆ గిన్నెలో పాలు పెరుగు వెన్న మీగడలు అన్నీ అందులో వేసి ఆ బౌల్ను పూజించి ఉట్టిలాగా తయారు చేసి అప్పుడు ఆ యశోద అలాగే ఉట్ల మీద పాలు మీగడ అన్నీ పెడితే చిన్ని కృష్ణయ్య వాళ్ళ యశోద లేని టైంలో ఉట్లు ఎక్కి ఆ పాలు మీగడ దొంగిలించి, అంటే తెలియకుండా తిని ఆశ్చర్యపరుస్తారు అందరినీ. అలాగే ఆ రోజు కృష్ణాష్టమి రోజు ఉట్ల పండగ అని జరుపుతారు. ఆ ఉట్టులో అన్నీ తయారు చేసి పూజించి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ భేదాలు లేకుండా ఈ కృష్ణయ్య ఉట్ల పండగ అయితే నిర్వహిస్తారు. ఉట్టి అనేది కొట్టడము, కొట్టి ఆ కృష్ణయ్య ఉట్టిని ఆ కుండను పగలగొట్టి ఆ కుండలో ఉన్న వెన్న మీగడలు తిన్న విధముగా దీని అర్థము ఉట్ల పండగ. ఆ రోజు ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి కృష్ణయ్య పుట్టినరోజు అందరూ కృష్ణాష్టమి పండుగ వైభవంగా శుభంగా జరుపుకోవాలని మా ఇంటిలో మా చిన్ని కృష్ణుడిని తయారు చేశామండి. చెప్పు, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
హ్యాపీ శ్రీకృష్ణ.
అంతేనండి, చిన్నపిల్లలు కదా, మనం చెప్తే ఎట్లా చెప్తే అట్లా వింటారు, వాళ్ళకి తెలియదు కదా. మనమే అన్నీ చిన్నప్పటి నుంచి కృష్ణుడు ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా అల్లరి చేశాడు, ఇలాంటివన్నీ మనం చెప్తూ ఉంటే పిల్లలకి తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు కృష్ణుడు అనుకోవచ్చు మా మన్మరాలు, అలాగే రాధ అనుకోవచ్చు, గోపిక అనుకోవచ్చు. ఈ గోపికలతోటి కృష్ణయ్య ఎంత అల్లరి చిల్లరిగా తిరుగుతాడో మనకందరికీ ఆ పురాణాలు తెలిసినాయే కదా. కాబట్టి ఈరోజు మా ఇంట్లో కృష్ణుడు మా మనవరాలే, తర్వాత రాధ మా మనవరాలే, గోపిక మా మనవరాలే. ఈరోజు అందరూ మీ పిల్లల్ని కూడా ఇలాగే మంచిగా చక్కగా తయారు చేసి కృష్ణయ్యను మన ఇంట్లోనే చూసుకోవచ్చు, గోపికలతో కృష్ణయ్య. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
హాయ్.
దండం పెట్టు అందరికి.